తిరుమలలో రష్మి సుధీర్ల సీక్రెట్ పెళ్లిపై మండిపడుతూ ఉన్నారట సుధీర్ అక్క. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఎంతో వైరల్గా మారుతోంది. ఇక తెలుగు బుల్లితెరలో స్టార్ హీరోగా కొనసాగుతున్న సుధీర్ గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏమక్కర్లేదు. అయితే సుధీర్ ఇప్పుడు అన్నీ కూడా బ్యాలెన్స్డ్గా చేస్తాడు. ఇటు కుటుంబ సభ్యులని ఎంతగా ప్రేమిస్తాడో అటు బుల్లితెరను కూడా అంతగా ప్రేమిస్తాడు. అయితే బుల్లితెరలో చేసే ప్రోగ్రాం కూడా ప్రతి ఒక్క ప్రోగ్రాం కూడా ఇట్లే హిట్ అయిపోతుంది. అయితే ఈ నేపథ్యంలో ఎప్పటి నుంచో ఇద్దరి మధ్య పరిచయం, రష్మి సుధీర్ల మధ్య పరిచయం ప్రేమగా మారిందనే వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఈ వార్తలలో ఎంత నిజముందనేది మాత్రానికి తెలియదు. కానీ పెళ్లి చేసుకున్నారట. తిరుమలలో సుధీర్ రష్మిలు ఇద్దరు కలిసి పెళ్లి చేసుకోవడంతో మరి కుటుంబ సభ్యుల్లో ఉన్న తన అక్క కూడా మండిపడుతున్నట్లుగా తెలుస్తుంది. నేనున్నాను కదా ఇక్కడ, నాకు తెలియకుండా ఇంత పెద్ద పని నా తమ్ముడు చేస్తాడని నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇలా చేస్తాడని నేను ఎప్పుడూ ఊహించలేదు. నాకు చాలా బాధగా ఉంది. ఏదైనా కష్టం వస్తే ఆదుకోవడానికి నేనున్నాను. నాకు చెప్పకుండా ఇలా తిరుమలలో వెళ్ళి సీక్రెట్గా పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏముంది అంటూ కూడా సుధీర్పై సుధీర్ అక్క చాలా మండిపడుతున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక సుధీర్ సినిమాల విషయానికి వస్తే మరొక 2 సినిమాలు సుధీర్ చేతిలో ఉన్నాయి. ఇక ఆ షూటింగ్ నేపథ్యంలో కొనసాగుతున్నారు సుధీర్.